సపోర్ట్ చేస్తూ పవన్ కళ్యాణ్ పై వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి రోజా తీవ్ర విమర్శలు చేశారు జూనియర్ ఎన్టీఆర్ పై అనంతపురం అర్బన్ టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆడియో తీర్పుపై స్పందించారు రాజకీయాల్లో లేని వారిపై ఇంత అసభ్యంగా మాట్లాడడాన్ని ఎవరు సమర్థించరు అని మండిపడ్డారు సినిమాలు రాజకీయాలను వేరువేరుగా చూడాలని చెప్పారు సినిమాలు బాగుంటే ఎవరు ఆపలేరు పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రాన్ని చూడలేదు నచ్చకపోతే ఎంత బలవంత పెట్టినా చూడరు నచ్చితే ఎవరు అడ్డుకోలేరు అని అన్నారు కాగా ఆడియో క్లిప్ వైరల్ కావడంతో ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ స్పందించారు ఆడింది అనుకో మధ్యలో మధ్యలో కలుస్తారు ఎట్లా ఎట్లయిస్తారు ఈ టైంలో అంటూ సార్ గురించి చిన్నబాబు గురించి మాట్లాడతాడు నిన్న అక్కడ అయిపోయింది నాకు తెలియకుండా ఎట్లా డ్యాన్స్ చేపిస్తారా మీరు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు హోటల్ దగ్గర పోతే చెప్పులు వేసి నిండు సభలోకి వచ్చి అంతలావు మనిషి ఆఖరికి నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి అని బంగపోతే కూడా మాట్లాడనీకుండా వారసత్వాన్ని ఈవీఎంలు అనుకున్నారా వీళ్ళు మార్చి మోసం చేయటానికి సినిమాలో సినిమా టిక్కెట్లు అనేది అభిమానులు ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్ చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమా చూస్తారు వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది సినిమా బాగుంటే ఎవరు ఏం చేయలేరు బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు అది హరిహర వీరు మల్లం విషయంలో మీకు తెలుసుంటుంది సో ఎమ్మెల్యేలు తలకిందులో తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్కి రాలేక ఏడుస్తూ ఆ సినిమాని ఎలా తిట్టారో మనం కళ్ళారా చూసాం సో ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకోవాల్సింది రాజకీయం రాజకీయం లాగా చేయండి సినిమా సినిమా వాళ్ళు చూసుకుంటారు సినిమా ఫంక్షన్లు ఎక్కి రెడ్డి గాని తిట్టడము సవాళ్ళు చేయడం చేస్తే ఏ విధంగా గేమ్ చేంజర్ లాంటి సినిమాలు గాని ఇంకా హరిహర వీరమల్ల సినిమాలు లాంటి వాళ్ళు ఏమయ్యాయో మనం కళ్ళారా చూసాం కాబట్టి సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దండి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు ఆయన సినిమాలు చేసుకుంటున్నారు ఆయన సినిమా ఏ విధంగా సూపర్ హిట్స్ అవుతున్నాయి ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్ కి అవార్డ్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కళ్ళారా చూస్తున్నాం కాబట్టి ఊరికే మైకులు ఉన్నాయి మా పచ్చ చానళ్ళు ఉన్నాయి మేము ఏం చెప్పినా వేస్తారు అనుకుంటే చూసే జనం నవ్వుతారు